వద్దు, పవన్ కళ్యాణే కావాలి. ఎందుకంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మేమందరూ. మాకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం, పవన్ కళ్యాణే రావాలి. మాకు జగన్ ప్రభుత్వం ఏం బాగాలేదు. అంటే అమ్మఒడి వేస్తున్నాడు, అన్నీ వేస్తున్నాడు, అది వేస్తున్నాడు అంటే వేస్తున్నాడు అంతేగాని పవన్ కళ్యాణ్ రావాలని మేము కోరుకుంటున్నాము. అది తెలంగాణ, మా ఆంధ్రాకైతే పవన్ కళ్యాణే కావాలి, పవన్ కళ్యాణ్ కావాలి. ఇప్పుడైతే మాకు ఓటు హక్కు వచ్చింది కాబట్టి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తప్పకుండా వస్తాడు. కలిసి ఉన్నారు కాబట్టి కలిసి వస్తారు, ఇద్దరు వస్తారు.
ఎందుకు రాణిస్తాడు నువ్వు చెప్తావా? ఎలా చెప్తున్నావు?
చెప్తాను, పవన్ కళ్యాణ్ వస్తాడని నేను చెప్తా, బల్ల గుద్ది చెప్తా. మాకు పవర్ స్టార్ పవన్ కళ్యాణే కావాలి, ఇవి కావాలి. సినిమాలు చూసో లేదో కాదు, మాకు ఇప్పుడు వచ్చి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు, 3 పెళ్ళిళ్ళు చేసుకుంటే 30 పెళ్ళిళ్ళు చేసుకుంటే మీకెందుకు, మాకు పవన్ కళ్యాణ్ కావాలి. 3 పెళ్ళిళ్ళు చేసుకున్నా 30 పెళ్ళిళ్ళు చేసుకున్నా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కావాలి అనే కాదు. చాలా మంది పెళ్లి చేసుకున్నారు, వాళ్ళందరూ తప్ప ఏంటి? తప్పు కాదు కదా. 3 పెళ్ళిళ్ళు చేసుకుంటే తప్పు అయిపోతుందా? తప్పు కాదు. 3 పెళ్ళిళ్ళు కాబట్టి ముగ్గురికి న్యాయం చేశాడు. పవన్ కళ్యాణ్ కావాలి మాకు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
అది చీటు గురించి
ఎంత కొట్టుకున్నా ఏం చేసినా మా పవన్ కళ్యాణ్ తప్పకుండా వస్తాడు. పవన్ కళ్యాణ్ తప్పకుండా వస్తాడు. ఓటు హక్కు వచ్చింది నాకు, నేను ఓటు హక్కు పవన్ కళ్యాణ్కి వేస్తాను.
ఎలాగ వేస్తావు?
మీరు ఎన్నన్నా ఏదన్నా నేను పవన్ కళ్యాణ్ మేనేజ్మెంట్ కోట కాదు.
సీటు కోటనా? మరి సీటు కోటలు వస్తుంది కదా, రావట్లేదా?
ఆహా, రావట్లేదు నాకు. ఎంత వచ్చినా రాకపోయినా నాకు పవన్ కళ్యాణే కావాలి. మాకు పవర్ స్టార్ పవన్ కళ్యాణే కావాలి. ఇప్పుడు డబ్బులు వేస్తున్నాడు అనేసి జగన్కి వేయాల్సిన అవసరం మాకు లేదు. పవన్ కళ్యాణే కావాలి మాకు. జై జనసేన.
మరి ప్రజలకు ఏం చేస్తాడు మీ నాయకుడు?
మా నాయకుడు వచ్చాక చాలా చేస్తాడు.
ఏం చేస్తాడు చెప్పు? కనీసం అలా కాదు, కనీసం నేను ఇది చేస్తానని చెప్పట్లే కదా.
ఇప్పుడు ఒకసారి వినండి. ఇప్పుడు కాపు నేస్తానికి న్యాయం చేస్తాడు, ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాడు. కాపు, ఎస్టీ, ఓసీ ఏది చూడ్డు, అందరికీ న్యాయం చేస్తాడు.
మరి కాపులకు న్యాయం చేసేది జగన్ ఒక్కడే కదా.
న్యాయం ఏం చేయట్లే జగన్, ఏమి న్యాయం ఏమి చేయట్లేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వస్తే న్యాయం చేస్తాడు. ఎస్సీ నోటి ఎస్టీ నోటి అలా వేరుగా ఎవరిని చూడ్డు, అందరినీ ఒకలాగానే చూస్తాడు. కులం మతం ఏది లేదు మా పవన్ కళ్యాణ్కి.
పవన్ కళ్యాణ్ జుట్టులాగా ఎన్నుకుని అరుస్తుంది తప్ప మేము ఇది చేస్తారు రాష్ట్రానికి ఇది చేస్తారు అంటలే కదా.
ఇప్పుడు అందరూ జై జై పవన్ కళ్యాణ్ జై పవన్ కళ్యాణ్ అంటున్నాడు, కానీ ఒక్కళ్ళు కూడా ఓటేయట్లేదు పవన్ కళ్యాణ్కి. ఎందుకు జై పవన్ కళ్యాణ్ జై పవన్ కళ్యాణ్ నేను ఎందుకు అంటున్నారు మాతో చెప్పండి, ఒక మాట చెప్పండి. జై పవన్ కళ్యాణ్ జై పవన్ కళ్యాణ్ అంటున్నారు కానీ ఒక్కళ్ళైనా ఓటేస్తున్నారా? ఎవ్వరు వేయట్లేదు ఓటు.
మరి మీరే వేయట్లేదు, మీరు మీ యూతే వేయట్లేదు.
మాకు ఇప్పుడు వచ్చింది ఓటు, మాకు ఇప్పుడు వచ్చింది కాబట్టి మేము జగన్కే పవన్ కళ్యాణ్కే వేస్తాం ఓటు.
మరి రీసెంట్గా విశాఖపట్నంలో మీటింగ్ పెట్టినప్పుడు ఎవరు కనపడలేదు, అసలు ఎవరు రాలేదు పవన్ కళ్యాణ్ సభకి.
ఇక్కడ అందరూ వచ్చారు కదా, అక్కడెక్కడో కాదు, ఇక్కడ అందరూ వచ్చారు కదా, ఇక్కడ వచ్చారు కదా, అక్కడెక్కడో మాకు తెలీదు, మాకైతే వచ్చారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్.
మరి మీ ఒక్క జిల్లా ఒకటే పవన్ కళ్యాణ్కి ఎఫెక్ట్ ఉండదు, అన్ని జిల్లాలు మరి ఏరు ఎవరు కూడా
వేస్తారు సార్, వేస్తారు. ఆ నమ్మకం మాకుంది, పవన్ కళ్యాణ్ వస్తాడన్న నమ్మకం మాకుంది.
మళ్ళీ పవన్ కళ్యాణ్ సీఎం కావాలి.
పవన్ కళ్యాణే కావాలి మాకు సీఎం, జగన్ వద్దు.
మరి సీఎం చంద్రబాబు అవుతాడు కదా, చంద్రబాబు అవుతాడు కదా సీఎం.
చంద్రబాబు సీఎం అవుతాడు, పవన్ కళ్యాణ్ సీఎం అవడుగా?
అవుతాడు సార్.
ఆల్రెడీ సార్ పొత్తులు పెట్టుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ అవ్వలేదు కదా సీఎం.
అప్పుడు అవ్వలేదు సార్, ఇప్పుడు అవుతాడు. ప్రతి ఒక్కరికి ఓటు వచ్చింది. ఇప్పుడు మాకు 18 ఇయర్స్ దాటిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఓటు వచ్చింది. ఇంకా ఆపేయండి.